పదహారు సంవత్సరాల మైనర్ బాలికను నమ్మించి కిడ్నాప్ చేసి అత్యాచారం చేసిన రేపిస్టు రాగుల శ్రీను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని దళిత హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు నీలో నాగేంద్ర అన్నారు. ఒంగోలు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సఖీ కేంద్రం వద్ద బాధితులను పరామర్శించి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు దారాంజయ్య, కార్యదర్శి కాకుమాను రవి, ఎస్టీ నాయకులు జీవరత్నం, దేవరపల్లి గోపి తదితరులు ఉన్నారు.
ఎస్ఐ కూడా వస్తున్నాడు, మాట్లాడుతున్నాడు.
గారు పాపం
వాడు పెట్టేస్తుంది.
అంటే మీకున్న ఇన్ఫర్మేషన్ చెప్పండి సార్.
సరే సరే మాట సరే చెప్తాలే, సరే కొత్త కదా మాట్లాడుతున్నాను. ఒక్క నిమిషం.
సార్ మాట్లాడండి.
కురిచేడు పోలీస్ స్టేషన్ పరిధిలోని దేకనకొండ అనే గ్రామంలో రాగుల శ్రీను అనే ఒక ఓసీ కులానికి చెందిన వ్యక్తి ముప్పై సంవత్సరాలు, అదే గ్రామానికి చెందిన ఒక బీసీ కులానికి చెందిన అమ్మాయిని, పదహారు సంవత్సరాల అమ్మాయిని నమ్మించి పనికి వెళ్తే అమ్మాయిని మోసం చేసి అబద్ధ మాటలు చెప్పి వాడికి పెళ్ళి అయ్యింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయినా కానీ ఆ అమ్మాయిని తీసుకెళ్ళి నాగార్జున సాగర్ తీసుకెళ్ళాడు. ఆడ బలవంతంగా నిర్బంధించి ఒక లాడ్జీలో నాలుగైదు రోజులు గడిపారు. వీళ్ళు తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే మా అమ్మాయి కనిపించడం లేదని, తర్వాత పోలీసులు దేవులాడు వాడు ఫోన్ నెంబర్ ఆధారంగా వాడిని రాగుల సీను ఆ అమ్మాయిని తీసుకొచ్చారు. ఆ అమ్మాయి నిన్న మాకు ఈ విషయం తెలిసి చాలా రోజుల నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. మాకు తెలిసి మేము రాత్రి సిఐ గారితో మాట్లాడితే కేసు కట్టారు. ఈరోజు రాత్రి ఈ అమ్మాయిని ఒంగోలు దగ్గరకు వచ్చి ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ సఖీ సెంటర్లో ఈ అమ్మాయిని మెడికల్ టెస్ట్కి ఇచ్చేసారు, కేసు కట్టారు. ఎందుకంటే ఈ విధంగా వివాహం అయ్యి పిల్లలుండి, ఇద్దరు పిల్లలుండి, ఈ అమ్మాయి పెళ్ళి కాని అమ్మాయి, పదహారు సంవత్సరాల అమ్మాయి పెళ్ళి చేసుకుంటానని నమ్మించి మోసం చేసి అత్యాచారం చేసి ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు. ఈ అమ్మాయి బీసీ కులానికి చెందిన అమ్మాయి, ఇక్కడ ఒంగోలు సఖీ సెంటర్లో ఉంది. ఎందుకంటే రోజు రోజుకి రాష్ట్రంలో ఈ ఇటువంటి ఘటనలు, స్కూళ్ళల్లో పిల్లలు స్కూల్కి వెళ్తే వాళ్ళకి గురువులుగా విద్యాబుద్ధులు నేర్పించాల్సిన టీచర్లే, గురువులే కీచకులుగా కామాంధులుగా తయారయ్యారు. మన జిల్లాలోనే చాలా సంఘటనలు జరిగినాయి సింగరాయకొండ మండలంలో. ఈ కేసులు నమోదుకు కూడా పోలీసులతోటి రాను రాను జిల్లాల్లో రాష్ట్రంలో యువతుల్ని ఇలా మోసం చేసి మోసం చేసి మహిళల్ని, విద్యార్థుల్ని కిడ్నాపులు చేయటం, అత్యాచారాలు చేయటం ఇదన్నా కూడా ఘోరమైన పరిస్థితులు దాపురించాయి. కాబట్టి ఈ కేసులో వెంటనే ముద్దాయి అయిన రాగుల్ సీన్ అనే అతన్ని అరెస్ట్ చేసి పోక్సో యాక్టు మరియు రేపు రేప్ కేసు కింద అరెస్ట్ చేసి ముద్దాయిని కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండు రోజుల క్రితం పొదిల్లో ట్రాఫిక్ విషయంలో వయసుని కొట్టారని పొదిలి ఎస్ఐ వేమన్ని విఆర్కి పిలిపించారు. వయసుని ఎస్ఐ కొట్టినందుకు హోంమంత్రి అనిత గారు వాళ్ళని ఫోన్లో పరామర్శించారు. తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా దాని మీద తీవ్రంగా ఖండించి ఆ ఎస్ఐని విఆర్కి పంపించారు, ఎస్ఐ వేమన్ని. కాబట్టి ఇప్పుడు మా ఈ కేసు విషయంలో ఈ ఒక యువతని, మైనర్ బాలికని మోసం చేసి కిడ్నాప్ చేసి రేప్ చేసిన ఘటనలో కూడా హోంమంత్రి అనిత గారు స్పందించాలని, వీళ్ళు నిరుపేద కుటుంబం, వీళ్ళకి ప్రభుత్వ పరంగా వీళ్ళని ఆదుకోవాలని చెప్పి ముద్దాయిని వెంటనే అరెస్ట్ చేసి పోక్సో యాక్ట్ మరియు రేప్ కేసు కింద దీన్ని ఒక ప్రత్యేక కోర్టు కూడా ఏర్పాటు చేసి స్పెషల్ ట్రాక్ అంటారు, స్పెషల్ స్పెషల్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి ఈ బాలికలకి ఈ ఇటువంటి కాలంలో ఈ బాలికల్ని, విద్యార్థుల్ని వేధించేవాళ్ళు, రేపులు చేసేవాళ్ళు, మాయమాటలు మోసం చేసేవాళ్ళు ఎక్కువయ్యారు. కాబట్టి వాళ్ళు కనువిప్పు కలిగేలా ఈ రాగుల సీన్ని బెయిల్ ఇవ్వకుండా అట్లా కోర్టు విచారణ జరిపి శిక్ష విధించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. చిన్న చిన్న.
నా పేరు టంగుటూరు రవణమ్మ సార్. నా మా దేకనకొండ సార్. మా అమ్మాయి పదహారు సంవత్సరాల అమ్మాయిని ఒక రాగులు సీను తీసుకెళ్ళాడు సార్. సాగా తీసుకెళ్ళి ఐదు రోజుల తర్వాత యాడ్జింగ్లో పెట్టి తీసుకొచ్చారు పోలీసు స్టేషన్కి.
మీ అమ్మాయిని బలవంతం
ఆ అమ్మాయిని బలవంతం తీసుకెళ్ళారు సార్. ఇంకా మేము దాన్ని కేసుని పెట్టి మేము కేసు పెట్టాము సార్. దాన్ని మాకు పరిష్కారం చేయాలి సార్. మా పదహారు చిన్న అమ్మాయి సార్.
ప్రభుత్వం న్యాయం చేయాలి.
ప్రభుత్వం న్యాయం చేయాలి సార్.